హాయ్ గైస్ వెల్కమ్ బ్యాక్ టు మా యూట్యూబ్ ఛానల్ సో ఈ రోజు మన బ్లాగ్ లో మనం వచ్చేసాం దొరబాబు బిర్యానీకి ఈ మధ్య చాలా ఫేమస్ అవుతున్నాయి ఇట్లా బాబు టైప్ బిర్యానీస్ చాలా ఫేమస్ అవుతున్నాయి కాబట్టి సో మనం కూడా ఒక లాగ్ చేద్దామని మనం అయితే దొరాబాబు బిర్యానీతో స్టార్ట్ చేసాం అనమాట అడ్రస్ డీటెయిల్స్ అయితే నేను చివరిలో చెప్తాను వీడియో లాస్ట్ వరకు చూడండి ఇక్కడైతే మేము చాలా టైప్స్ ఉన్నాయి చికెన్ చికెన్ జాయింట్ ఫిష్ ప్రాన్స్ అని ఇలా చాలా పన్నీర్ కూడా చాలా రకాలు ఉన్నాయి మనమైతే పన్నీర్ దొరాబాబు బిర్యానీ రోజు ట్రై చేయబోతున్నాం అనమాట వీళ్ళు ఏంటంటే మనకి ఒక కప్పు బగారా రైస్ వేసి దాంట్లో మనకు నచ్చిన కర్రీ వేస్తారనమాట మనం చికెన్ అయితే చికెన్ పన్నీర్ అయితే పన్నీర్ ఏదైతే అది ఒక స్కూప్ లాగా మనం ఐస్ క్రీమ్ స్కూప్ అయితే ఎట్లేస్తామో అట్లా ఒక స్కూప్ లాగే ఒక కర్రీ అనమాట టేస్ట్ అయితే మాకు బాగానే అనిపించింది మన అంటే ఒక్కటి ఒక్కరికి సరిపోతుంది ఇద్దరు తింటే లైట్ గా తింటే ఇద్దరికి సరిపోతుంది కానీ కర్రీ ఇంకొంచెం ఎక్కువ వేస్తే బాగు అనిపించింది ఎందుకంటే ఆ ఫుల్ రైస్ కి ఒక గంట కర్రీ సరిపోలేదు అనమాట కానీ టేస్ట్ అయితే నాట్ బ్యాడ్ ఓకే అనమాట ట్రై చేయొచ్చు మీరు ఎక్కడైనా ట్రై చేస్తారా సత్యబాబు బిర్యానీ కానీ చిట్టిబాబు దొరబాబు ఎప్పుడైనా ట్రై చేస్తే కంపల్సరీ కామెంట్ చేయండి ఇంకా ఓవరాల్గా మనం ఈ దొరబాబు పన్నీర్ బిర్యానీకి ఇచ్చే రేటింగ్ త్రీ పాయింట్ ఎయిట్ అనమాట ఫైవ్కి పర్లేదు ఓకే మనం ట్రై చేసి ఎప్పుడొకసారి ట్రై చేయచ్చు మామూలుగా రెగ్యులర్ తిన్నా పర్లేదు త్రీ పాయింట్ ఎయిట్ ఈ అడ్రస్ ఎక్కడ కాదు మన చింతల్లో రాయల్ డిగ్రీ కాలేజ్ పక్కనే ఉంటుంది మీకు ఇట్లా రెడ్ కలర్లో దొరబాబు బిర్యానీ కనిపిస్తుంది వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఇంక ఇలాంటి వీడియో సేమేం కావాలి ఎక్కడెక్కడ మనం ఫుడ్ బ్లాగ్ చేయొచ్చు ఎక్కడెక్కడ మనం రివ్యూ మీకు మీకెక్కడ కావాలో కామెంట్ చేస్తే కంపల్సరీ మనం అక్కడికి వెళ్ళి ఫుడ్ రివ్యూ చేస్తామన్నమాట అదే అనమాట ఈ రోజులోకి మళ్ళీ నెక్స్ట్లో కడదాం అంతవరకు బాయ్